Praise Lord. దేవుని వాక్యం నుండి రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనం చదువుకుందాం. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడి ఉన్నది. విశ్వాస మూలంగా మనం నీతిమంతులుగా ఎంచబడ్డాము. మరియు విశ్వాసంలో నిలిచి ఉండటానికి ప్రయత్నం చేద్దాం. విశ్వాసాన్ని కోల్పోవద్దు. ఎందుకంటే ఈ నిరీక్షణ, ఈ విశ్వాసం మిమ్మల్ని సిగ్గుపరచదు. యేసునందున్న విశ్వాసం మిమ్మల్ని సిగ్గుపరచదు అని వాక్యం దృ దృఢంగా మనల్ని ధైర్యపరుస్తుంది. ఈ నిరీక్షణ అనగానే మన సొంత ప్లాన్లు, నేను ఒక ఇల్లు కొనుక్కుందాం, నాకు ఒక ప- పలానా ఏర్పాటు చేసుకుందాం, ఇలాంటి ప్లాన్స్ కాదు. యేసునందు విశ్వాసం, ఆ యేసు మనకు కావాల్సినది మనకి సిద్ధం చేస్తాడు. ఆయన మనల్ని ప్రేమించిన ప్రకారం మనకు ఆయన అన్నీ సిద్ధం చేసి మనల్ని ఎప్పుడూ కూడా మనకు కావాల్సినది సమృద్ధితో మనల్ని ఆశీర్వదిస్తాడు అన్నటువంటి అభయము, అది నిరీక్షణ కలిగి ఉండాలని. ఇది క్రీస్తులో లంగరు వేసినట్లుగా మరి బలంగా దృఢంగా ఉండాలని మరి ఒకసారి పౌలు గుర్తు చేస్తున్నాడు. దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడుతుందంట. ఒక మున్సిపల్ పైపు లేకపోతే అలా చూసినప్పుడు మరి పలానా టైంలోనే వాటర్ రావడం అలా మనం చూస్తూ ఉంటాం. కానీ యేసు ప్రేమ, దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడుతుంది. అంత గొప్పగా దేవుడు మన కోసం అంతా సిద్ధం చేశాడు. మీ నిరీక్షణ కోల్పోవద్దు. మరియు కూడా ఈ నిరీక్షణ, దేవుని యందు మనకున్న నిరీక్షణ ఏమో చేస్తుందంటే శ్రమ ఓర్పు, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణ ఇస్తుంది. కాబట్టి ప్రతి పరీక్షను కూడా ఎదుర్కోవడానికి మనకు ధైర్యం కూడా కలగజేస్తుంది అని. తప్పిపోయిన కుమారుడు తన తండ్రికి చాలా దూరంగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే తండ్రి ప్రేమను గ్రహించి తిరిగి రావాలని నిర్ణయం చేసుకున్నాడో వెంటనే తండ్రి తన ప- పూర్వపు పరిస్థితిని చూడలేదు. తన కౌలుకి కౌగలించుకొని తను అంగీకరించినట్లు మనం చూస్తున్నాం. పూర్తిగా మనల్ని అంగీకరిస్తాడు. పూర్తిగా మనకు కావాల్సిన అన్నీ సమకూరుస్తాడు. మన నిరీక్షణ వ్యర్థం కాదు అని వాక్యం ద్వారా మనం ధైర్యపరచబడుతున్నాం. కాబట్టి వాక్యంలో నిలిచి ఉందాం, ప్రార్థనలో స్థిరంగా దేవుణ్ణి మహింపరుస్తూ ముందుకు సాగుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మరి మేము కలిగిన నిరీక్షణ వ్యర్థం కాదు, యేసునందు నిరీక్షణ అన్నటువంటి విధంగా మమ్మల్ని ధైర్యపరిచినందుకు నీ కృతజ్ఞతలు తండ్రి. విశ్వాసములో కొల కొనసాగటానికి శక్తిని దయచేయండి, బలమును దయచేయండి, మా పరిస్థితులన్నీ కూడా చక్కపెట్టమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.